నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే. నా బిడ్డ షర్మిలమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా మీ ముందుకొస్తుంది. తనను ఆశీర్వదించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
రాజన్న రైతు రాజ్యమో మన కాంగ్రెసుతోనే సాధ్యమో. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ప్రజల గుండె చప్పుడైన తండ్రి పాలన, తుంగలోన తొక్కిన ఈ నేతలపైన,
తుంగలోన తొక్కిన ఈ నేతలపైన.
ఓహో తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే కాలిలా, గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము.
బల బల
నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా.
నిస్వార్థం నిలువెత్తు షర్మిల రూపం, ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం,
ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం.
కష్టంలో ఉన్నతో బుట్టు కోసం ఆనాడే చేసింది మరువని త్యాగం,
ఆనాడే చేసింది మరువని త్యాగం.
తండ్రి లేని బాధనంత గుండెలోన దాచేసి, తను కన్నా పసిబిడ్డలనింట్లోనే వదిలేసి,
ప్రజల కొరకు పయనమాయరా, పాదయాత్ర చేసి చరిత్ర రాసెరా.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము. రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము.
బల బల
నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెసుతోనే సాధ్యము. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన ఆంధ్రుల.
10 ఏళ్లుగా ఈ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వము, కాంగ్రెస్ వైసీపీ ప్రభుత్వము పరిపాలన చేస్తున్నారు. రాజన్న రాజ్యం తెస్తానని జగన్ మోహన్ రెడ్డి తన తండ్రి పేరు చెప్పుకొని పార్టీ పెట్టినారు. నేను రాజన్న రాజ్యం తెస్తాను, మళ్ళీ రాజశేఖర రెడ్డి చేసిన పనులు చేస్తాను, ఆయన చేసిన సంక్షేమ పథకాలు మళ్ళీ అమలు చేస్తానని తెచ్చి రాజన్న రాజ్యం తేలే, అరాచక రాజ్యం తెచ్చినాడు. అరాచక రాజ్యం తెచ్చి మాకు వచ్చే ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా అంటే చాలా మందికి తెలియదు ప్రజలకి. ప్రత్యేక హోదా తెస్తానని ఎంపీలు 25 ఎంపీల్లో 22 ఎంపీలు ఇస్తే తీసుకుని పోయి నరేంద్ర మోదీ కాళ్ళ పట్టుకున్నాడు. ప్రత్యేక హోదా తెస్తానని పోయి నరేంద్ర మోదీ ఒళ్ళో పోయి కూర్చున్నాడు. ప్రత్యేక హోదా మా ఆంధ్రప్రదేశ్కి తేలేదు.
మనకు ఎవరైనా కట్టుకట్లు ఉన్నారన్నా? లేరు కదా. జగనన్న కాలంట ఒక్క సెంట్ ఇస్తాడు. ఒక్క సెంట్ ఏమిటి కట్టుదన్నా? ఒక ఇద్దరు భార్య భర్తలు ఉండడానికి కూడా స్థలం లేని ఆ ఇల్లు ఏం చేయాలి చెప్పు? అంటే ఇలా నీకేదో ఒక కోడిని అది చెట్టు కట్టేసి చికెన్ బిర్యానీ తిన్నాను అని చెప్పే విధంగా ఉన్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఇవన్నీ తర్వాత మన పిల్లలు చదువుకోవాలా? పిల్లలు చదువుకోవాలంటే గవర్నమెంట్ స్కూల్ పోవాలంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇస్తాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎల్కేజీ నుంచి పీజీ వరకు కలెక్టర్ కావచ్చు, మళ్ళీ తర్వాత ఐఏఎస్ ఐపీఎస్ కావచ్చు, మళ్ళీ శాస్త్రవేత్తలు కావచ్చు. అంటే ఆ విద్య ఉంటుంది. ఎందుకంటే మన చదువు మనం పేదల నుంచి ఎస్సీలు వరకు ఎస్సీ కాలనీలో మంచి తెలివైన వాళ్ళు ఉంటారు, కానీ మనం చదివించుకునే ఊపి సోమత లేదు. అప్పుడు ఏం చేస్తాం మనము? కంపల్సరీగా మనకి ఎల్కేజీ నుంచి పీజీ వరకు 5 లక్షల ఉద్యోగాలు వస్తాయి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. తర్వాత మనకు ఉపాధి హామీ పథకం ఉంది కదా, ఇప్పుడు ఎంత వస్తుంది? 200 రూపాయలు కదా వచ్చేది మనకు. ఏనా 200 కదా వచ్చేది మనకు. మరి ఇప్పుడు 400 రూపాయలు ఇస్తాము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఎంత బాగుంటుందో ఆలోచించండి. తర్వాత మళ్ళీ మన సోదరు చెప్పినట్టు ప్రత్యేక హోదా వస్తే ఇవన్నీ అర్థం రేటుకి వస్తుందన్న. మనం ఒక స్కూటర్ కొనాలంటే 60-70 వేలు కదా, 40,000కి వస్తుంది, 50,000కి వస్తుంది, ట్యాక్స్ లేకుండా వస్తుందన్న. ప్రతి ఒక్కటి మీద ట్యాక్స్ లేకుండా మనం అన్ని తెచ్చుకోవచ్చు. దాన్నే ప్రత్యేక హోదా అంటారు. పరిశ్రమలు వస్తాయి, ఇక్కడ ఏం పెట్టడం అన్ని అంటే అన్ని అవకాశాలు కల్పించేదే ప్రత్యేక హోదా అంటారు. మళ్ళీ తర్వాత మనకు రైతులు పెట్టుబడి పెడతాం కదా, 1,00,000 రూపాయలు మనం ఇంటికి సైట్ పెడతాం కదా, రైతులు పెట్టుబడి పెట్టిన మీద 50% మనం సబ్సిడీ ఇస్తుందన్న. అంటే ఉదాహరణ 1,00,000 రూపాయలు పెడితే 50,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది మీకు, గుర్తించుకోండి. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వంకే తప్ప ఏ పార్టీకి లేదు, బీజేపీకి లేదు, వైసీపీకి లేదు, టీడీపీకి లేదు. ఈ పార్టీ అభివృద్ధి చెందాలంటే ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ ప్రభుత్వం రావాల్సిందే. భారతదేశం అభివృద్ధి చెందాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాల్సిందే. ఒక్కసారి ఆలోచించండి అన్న. మీరు ఎస్సీ సోదరులారా, మనం ఇక్కడుండే లీడర్లకు ఇక్కడ గతంలోన ఒక వైసీపీ పార్టీ నుంచి 3 సార్లు మన ఎమ్మెల్యేకి 3 సార్లు పట్టం కట్టాము. మరి ఈ ఎస్సీ కాలంలోన నీటి సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది. మళ్ళీ ఈ రోడ్డు చూడండి నాకు గలీజ్ ఎట్టుందో పక్కన, అంటే మురుగుదొడ్లు లేవు, తర్వాత మనకు డ్రైనేజ్ లేవు. మళ్ళీ ఎంతైనా ఎస్సీ కాలంలోన మనకు రోగాలు రావా? మనమైతే ఏసీలో ఉండాలా, మీరైతే మురికి కాల్లో పడాలా? ఎవరు చెప్పేదన్న ఇది? ఒక్కసారి ఆలోచన. నేను రైతు బిడ్డనే, మీ బిడ్డను, మీ ఆదంలో పుట్టి పెరిగిన బిడ్డనమ్మా. నేను ఎన్నో ఇంతకుముందు హౌసింగ్ డిపార్ట్మెంట్ లో వర్క్ ఇన్స్పెక్టర్ గా ఉండి ఎంతో మంది సేవలకు అందించాను. ఎస్సీలకి మినిమం 10,000 ఇళ్ళు కట్టించాను నేను నా ఉద్యోగం 14 ఏళ్ళ సర్వీస్ లోన 10,000 ఇళ్ళు పైన కట్టించాను ఓన్లీ ఎస్సీలకే. మళ్ళీ ఎస్టీ, మళ్ళీ ఎస్సీ మైనారిటీ, మళ్ళీ బీసీ ఇంకా ఎన్ని కట్టించినా ఆలోచించాను. నా సర్వీస్ లో సేవ దృక్పథంతో చాలా చేశాను. తర్వాత నేను ఆ ఉద్యోగం రాజీనామా చేసి నేను వైద్య రీతిలో వచ్చాను. వైద్య రీతిలో వంశీ చేతన్ హాస్పిటల్ పెట్టాను. ఎంతో మందికి సాయం అందించాను. కరోనా టైంలోన ఎవరు పేషెంట్ తీసుకోలేకపోతే కరోనాలోన నేను నా పేషెంట్లకు నేను కరోనా టైంలో ఒక్క గంట బంద్, ఒక్క నిమిషం అని చెప్పలేదు. గర్భవతులకి కాపాడి ఆ రోజు నేను ప్రాణదానం పోసిన. ఎందుకంటే ఆ రోజు నేను డబ్బు చూడలేదు, ఇంకా తక్కువ తీసుకొని పేదలు ఫ్రీ చేసిన చాలా మందికి. నాకు తర్వాత కరోనాలోన అన్నం తినడానికి, పని చేయడానికి మీలాంటి లేబర్లకి, ఎస్సీలు కానీ, ఆంధ్రలో టౌన్ లో ఉన్న వాళ్ళకి, ముస్లిం సోదరులు కానీ, మళ్ళీ హిందూ సోదరులు కానీ అందరికీ నేను ఒక 12-14 వాళ్ళలోన బియ్యం బ్యాలెన్స్ పేద ప్రజలకి పంచాను. మరి ఆ అవకాశము, మరి ఎందుకంటే నాకు అవకాశం ఏముందన్నా, నాకు నా క్వాలిఫికేషన్ అంతకంటే మించిందేముందన్నా. రేపు వీళ్ళు కళ్ళుబుల్లి మాటలు చెప్పే లీడర్లే. నేను ఒక రైతు కొడుకునే, నేను ఎమ్మెల్యే కొడుకుని కాదు, మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్ కొడుకుని కాదు, మా తర్వాత ఏమి కాదు, నేను ఒక బిజినెస్ మ్యాన్ కొడుకుని కాదు, ఒక రైతు కొడుకుని కాబట్టి ఆ సమస్యలు నాకు తెలుసు. మీ ఎస్సీలకు నా గురించి కనుక్కుంటే కౌతలము, కోసిగి, పెద్దగడబురు ఇవన్నీ కనుక్కోండి. మీ బంధువులు ఉంటే రమేష్ యాదవ్ అనే ఒక వ్యక్తి మీ ఊర్లో పలానప్పుడు చేశాడు కదా, ఎట్లా అని అడగండి, తెలుస్తుంది. మళ్ళీ ఒక్కసారి ఆలోచించి నన్ను దీవించండి. ఈ ఎస్సీ కాలంలో ఏ సమస్యలు వచ్చినా తీర్చడానికి ముందుంటాను, దయచేసి ఆలోచించండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఇంకా కొత్త ఆయన బీజేపీ నాయకుడు. ఆ బీజేపీ నాయకుడు ఏమంటారు తెలుసా? చిత్తూరు 130 క్లినిక్లు ఉంటుంది. 130 క్లినిక్లు అంటే మరి 130 క్లినిక్లు సంతోషమే. ఎంత అభివృద్ధి చేస్తే అంత సంతోషపడాల్సింది మనము. కానీ నీకు ఒకటి పార్థసారథి గారు ఒకటి చెప్తున్నా నీకు, మళ్ళీ మీ ఈరోజు వాల్మీకులకి సోదరులకి నువ్వు ఏమి ఇచ్చినావు చెప్పంటున్నాను. మళ్ళీ ఈ క్లినిక్ లో ఒక్కరైనా వాల్మీకి సోదరులు ఉన్నారా? ఈ ఆదంలో తీసుకుందాము. మళ్ళీ ఆదంలోనా సరే పోనీ, ఒకవేళ నువ్వు ఎంపీగా నిలబడినా కూడా, గతంలో ఎంపీగా నిలబడ్డా బీజేపీ ప్రభుత్వం నుంచి, మళ్ళీ బీజేపీ ప్రభుత్వంలో నిలబడినప్పుడు మన రాయలసీమ మిల్లు, కొత్తర మిల్లు, మళ్ళీ మోడీ గారు నీ ఫ్రెండ్ అంటావు, నీకు నువ్వు ఏం చెప్తావు శిరస వేస్తాడు, మళ్ళీ డబ్బులు తేవచ్చు కదా. మోడీకి ఒక ఇంటికంత ఇక్కడ 10, 20 పరిశ్రమలు, 100 పరిశ్రమలు పెట్టినా ఒక ఇంటికంత మోడీ గారికి కేవలం 2 పరిశ్రమలు నువ్వు కాపాడలేవు కదా. మళ్ళీ ఏం చేస్తాడు? ఒక కార్మికుల గురించి నువ్వు మాట్లాడినావా? మళ్ళీ ఒక రైతుల గురించి మాట్లాడినావా? మళ్ళీ మీ వాల్మీకి సోదరుల గురించి నువ్వు ఏమైనా మాట్లాడినావా? ఎస్టీలో చేర్చాలని ఎంత కొట్లాడుతున్నావు తెలుసా? మరి రేపు నేను ఒక బీసీ సోదరుగా ఇదే వాల్మీకులు కానీ మళ్ళీ ఇదే వాల్మీకి సోదరులు కూడా మనం ఎస్టీలో చేర్పించే విధంగా కష్టపడి వాళ్ళకు సాయం చేస్తాను. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మీ మనోభావాలు ఎలా ఉందో అదే విధంగా నేను నడుచుకుంటూ ముందుకు వెళ్తాను. మీకు సహాయ సహకారం అందిస్తాను. నన్ను ఎమ్మెల్యేగా చేసి పంపాలని కోరుతున్నాను. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ఎన్నో కలిపిన మాటలు చెప్తాను. నేను ఇక్కడ ఆదరణ పుట్టి పెరిగినాను, ఆదరణ నుంచి విద్యాభ్యాసం చేసినాను. మీ ఇన్ని అవకాశాలు ఉన్నందుకు నాకు అవకాశం కల్పించాలా? ఎక్కడో చిత్తూరు వచ్చి ఈ 1952 నుంచి ఇప్పటి వరకు మనకు టికెట్ అని బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్లు కానీ ఇచ్చే దాఖలు లేవన్నా. కానీ కేవలం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ నాయకుడు నాకు ఇచ్చామన్నా నేను కంపల్సరీగా నాకు అవకాశం కల్పించండి. నేను నా సత్తా ఏమో చూపించి మీకు 2 నెలలు 3 నెలలకు ఒకసారి మీ ఊరికి వచ్చి మీ సమస్యలు మీ మధ్యలో కూర్చొని నేను విని దానికి పరిష్కారం చేసేదానికి నేను కృషి చేస్తాను. ఒక్కసారి హస్తం గుర్తుకేనా, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే అన్న చేరతడన్నా, చేరతడన్నా నాకు సపోర్ట్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకి, హస్తం గుర్తుకి. అలా దయచేసి చెప్తున్నా, మీ ఎస్సీ కాలనీ నా కాలనీ, ఈ కాలనీ సమస్యలని నేను తీరుస్తానా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నెక్స్ట్ తీర్చుకోకపోతే నాకు కూడా గతంలో ఎమ్మెల్యే జరిగిన సంబంధంగా నాకు కూడా చెప్పొచ్చని మీకు ముఖంగా చెప్తున్నా. దయచేసి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. టైం లేదు మాకు, ఈ ఓపిక ఉన్నారు. ఎలక్షన్ మళ్ళీ వచ్చి కలుస్తానని తెలుసు. హస్తం గుర్తుకి మాకు నేను కొత్తగా జాయిన్, ఇంకా పాత కాంగ్రెస్ ఉన్నారు, అందరితో కలవడం లేదు. సోదరులు, కాంగ్రెస్ సోదరులారా చెప్తున్నాను, మీరు ప్రతి ఒక్కరు ఎవరున్నా నా దగ్గర కండి. మన ఆఫీస్ వచ్చి మనకు కొత్త బస్సులు దాటాక ఎన్నో తారీఖు మనకు పెట్రోల్ బంక్ ఉంటుంది, బైపాస్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ పక్కన సైడ్ రిక్షా ఉంటుంది. మీరు అక్కడ వచ్చి మీ విషయాలు మాకు సేకరిస్తే నేను మీకు మీ విషయాలు తెలుసుకొని అవి ఏదున్నా నేను పార్టీ విషయంలో మీ ముందుకు తీసుకుపోతానని తెలియజేస్తూ, ఎందుకంటే అందరూ కాంగ్రెస్ కోటేషన్.